నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హనుమాన్ జయంతి సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి కాలినడకన, ద్విచక్ర వాహనాలపై కొండగట్టుకు వెళ్తున్న హనుమాన్ దీక్ష చేస్తున్నటువంటి స్వాములకు పళ్ళు, మజ్జిగ, నీరు, అల్పాహారం అందజేస్తున్నటువంటి కరీంనగర్ హెల్పింగ్ హ్యాండ్స్ మరియు స్వామి వివేకానంద ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందజేస్తున్నట్లు ఆయా సంస్థల యొక్క చైర్మన్లు వెంకటరమణ, కనకమల్లి తెలియజేశారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
మజ్జిగ దాత సుఖీ భవ, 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 సుఖీ భవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ జీ.